నారాయణ ఉమెన్స్ కాలేజ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. దుండిగల్ మల్లంపేట బ్రాంచ్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. పలువురు విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వారిని నిజాంపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పిల్లలను తల్లిదండ్రులను ఇళ్లకు పంపించారు. కాగా విషయం తెలుసుకున్న food inspector college hostel kitchen లో తనిఖీలు చేపట్టారు. శాంపిల్స్ సేకరించి నోటీసులు జారీ చేశారు. కాగా 2 రోజుల క్రితమే ఈ ఘటన జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే కాలేజ్ హాస్టళ్లకు సప్లై అవుతున్న వాటర్ ట్యాంకర్ వల్లే ఫుడ్ పాయిజన్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఘటనను కాలేజ్ యాజమాన్యం గోప్యంగా ఉంచుతున్నట్లుగా తెలుస్తోంది. నారాయణ ఉమెన్స్ కాలేజ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. దుండిగల్ మల్లంపేట బ్రాంచ్ లో ఘటన చోటు చేసుకుంది. పలువురు విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వారిని నిజాంపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పిల్లలను తల్లిదండ్రుల ఇళ్లకు పంపించారు. కాగా విషయం తెలుసుకున్న food inspector college hostel kitchen లో తనిఖీలు చేపట్టారు. శాంపిల్ సేకరించి నోటీసులు జారీ చేశారు. 2 రోజుల క్రితమే ఈ ఘటన జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే కాలేజ్ హాస్టళ్లకు సప్లై అవుతున్న వాటర్ ట్యాంకర్ వల్లే ఫుడ్ పాయిజన్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఘటనను కాలేజ్ యాజమాన్యం గోప్యంగా ఉంచుతున్నట్లుగా తెలుస్తోంది.